సనత్ నగర్లో వెంచేసి ఉన్న శ్రీ శ్రీ పబ్బాంజనేయ స్వామి వారి మరియు శ్రీ శ్రీ నల్లపోచమ్మ తల్లి ఆలయము పునర్నిర్మాణము శంకుస్థాపన మహోత్సవము జరుగుతున్నది. స్వస్తి శ్రీ శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము శ్రావణ బహుళ దశమి తేదీ పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున ఉదయం పదకొండు నలభై రెండు నిమిషములకు మృగశిర నక్షత్రయుక్త తులా లగ్నము పురస్కారం సుముహూర్తము. శ్రీ విజయ గణపతి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సమేత శ్రీ నాగేశ్వర స్వామి, శ్రీ సీతారామచంద్రస్వామి వార్ల సమేత నూతన దేవాలయాలు నిర్మాణం శిలాస్థాపన మహోత్సవం జరుగుతున్నది. దీనికి ముఖ్య అతిథులు ఎమ్మెల్యే గారు శ్రీ శ్రీ గౌరవనీయులైన శ్రీ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, మన కార్పొరేషన్ శ్రీ శ్రీ శ్రీమతి కొలను లక్ష్మీ బాలారెడ్డి గారు దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసి
జై హింద్, జై హింద్.
కొద్దిగా ఉమేష్ చంద్ర
పబ్బాంజనేయ స్వామి కమిటీ మెంబర్స్ అందరూ ఈరోజు ఎమ్మెల్యే గారి దగ్గరికి, లక్ష్మీ బాలారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి పత్రిక ఇచ్చి వాళ్ళతో మాట్లాడి వచ్చాము. అలాగే స్వా అందరూ ఆలయాల నిర్మాణానికి అందరూ విచ్చేసి దేవీ దేవతలను చూసి దర్శించుకొని వారి దేవుని కృపకు పాత్రలు
ఏం కాదు, ఏం కాదు, వస్తున్నాడు వస్తున్నాడు.
రాలేక నమస్కారం.
అవ్వవలసిందిగా మనవి.
ఆయన లేక ఎవరు పెద్దగా ఉండమని.
ఇది కరెక్ట్.
రండి రండి.
మేడం మేడం ఇద్దరు
బాయ్.
ఉమక్క.
ఇటు రావచ్చు, ఇంకొక రావచ్చు, రావచ్చు.
మేడం
నువ్వు నువ్వు ముందుకు రా, ఆయన వెనకకు పోతాడు.
ఆ, ఆ, ఆ.
శంకర్ ఏంట్రా కుర్చీలో కూర్చోలే.
ఆ, కరెక్ట్. అది అది ఆ, పర్లేదు బాగానే
అరే అరే అరే, ఒక శంకర్ వస్తుంది కదా ఇది.
వస్తారా? కూర్చున్న వాళ్ళు వస్తారా?
వస్తారు వస్తారు.
ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజున మన ఎమ్మెల్యే గారిని, మన కార్పొరేషన్
फ्री रहता रहता गड़बड़ गड़बड़।
బాలరెడ్డి గారిని కలిసి
बालूडी भैया बैठे तो बैठने
ఎగ్జాక్ట్ అడ్జస్ట్ కన్నా బస్ మరి ఎక్కువ కూడా కష్టం.
ఒక్కొక్క ప్రాబ్లమ్స్ వస్తాయి. కమిటీ నెంబర్లే.
नहीं, चार से बस रश हो जाता हूँ। కూర్చుంటుంది కదా, बस खत्म हो गया। आपके उनका देख ले।
ఎవరన్నా అడిగితే ఏం చెప్పాలని ఆయన అభిప్రాయం.
उनके लिए आप देख लो।
అర్థమే అర్థమే.
ఏమని చెప్పిండు, ఏమన్నాడు? ఓన్లీ కమిటీ మెంబర్స్ అనే చెప్పేసినాం, చెప్పిండు అంతే ఇక.
కమిటీ మెంబర్ వరకే.
ఎట్లా అడుగుతుంది మన డబ్బులు ఇద్దాం.
గోపాలన్న వాళ్ళ ఫస్ట్ ఇవ్వాలి అన్న అన్న కార్డు ఇచ్చేద్దాము.
పోదామంటే పోదాం అడుగు. ఇచ్చేసి ఎవరెల్లా అక్కడ వెళ్ళిపోదాం ఇక. ఇప్పుడు పోయి బాడానికి ఇచ్చేసి అక్కడ వెళ్ళిపోదాము. ఆ, నేను ఆ రాజుకి చెప్పిన అంటే వాస్తే గిట్ట అవి తీసుకొని రేపు పొద్దున్న ఇచ్చేద్దాం వాళ్ళకి.
ఓకే.
లేదంటే సాయంత్రం పోదాం, సాయంత్రం పోదాం.
ఇప్పుడే వెళ్ళిపోతే అయిపోయింది.
ఇలా ఉండరు వాళ్ళు, ఇప్పుడు ఇప్పుడు ఉండరని చెప్పి
హాలిడే హాలిడే ఉంది, ఉందామన్నారు.
ఒకసారి రాజు ఫోన్ చేసి అడుగు.
इसको भी कोंडल राव को भी देंगे इनविटेशन।
కమిటీ మెంబర్స్ అందరూ ఆలయం నిర్మాణం కోసం చర్చించుకుంటున్నారు.
नहीं, अपन सब जगह जाएंगे, चले जाके कार्ड दे देंगे, खत्म।
दो काम होता है। అదే అదే కనుక్కుంటున్నా.
కమిటీ మెంబర్స్ అందరూ ఆలయం గురించి ఏమేం చేయాలనేది నిర్ణయించుకుంటున్నారు.
వాళ్ళు పంచాలన్నా అన్న మా మా వాళ్ళకి ఇచ్చేయమంటే అందరు కలిసిపోదామంటే పోదాం. లేదా చెప్తున్నా అన్న. టైం లేదు, టైం లేదు అదే.
ఇప్పుడు ఎవరు వస్తారు ఇద్దరు?
వంద తెప్పిస్తున్నాను. వంద.
చెప్పినామన్నా వంద రాసి
వంద అయిపోయినా
कितना भी दोनों गाड़ी निकाल के
ఇరవై ఐదు ఉంటాయి మన దగ్గర.
బయటికి వచ్చిన
ఎవరన్నా వేస్తుంటారు. ఏమనలేము కూడా.
జై.
అయింది, పూజ అయింది, అయిపోయింది.
మట్టి కూడా గుద్దాలన్నావు కదా.
సోమవారం శనివారం పూజ కూర్చున్నాడు సోమవారం.
కూర్చున్నా కూర్చోకపోయినా ఆ రోజైతే రానైతే వస్తుంది.
గంటలో పెట్టుకున్నాను. మా సంతోషం మీరు వస్తే.
అవకాశం ఉంటే మా మీద కూర్చోండి.
అదే అంటున్నా, మేము వచ్చేది టైం పెట్టి కూర్చోగలిగే అది ఉంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం
హెల్త్ ప్రాబ్లం.
వచ్చి
కూర్చొని వచ్చేసి.